ఓం మహాగణపతే నమః. రాహువు ఈ మాసంలో అంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి మనకు మీనరాశి నుంచి కుంభరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారము అన్ని రాశుల వరకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మనకు నాలుగు గ్రహాలు దీర్ఘకాలికంగా ప్రతి రాశి వారికి ప్రభావం చూపిస్తాయి. అందులో మనకు శని గ్రహము రెండున్నర సంవత్సరాలు, అదేవిధంగా గురుగ్రహము సంవత్సర కాలం పాటు, రాహు కేతు ఈ రెండు గ్రహాలు ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తాయి. అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క ఒకటిన్నర సంవత్సరం వరకు ప్రభావం చూపుతూ ఉంటాయి. అందులో భాగంగా మనకి ఈ రాహుగ్రహము మీనరాశి నుంచి కుంభరాశిలోకి ఈ మాసంలో పద్దెనిమిదవ తేదీ రోజు మనకి గ్రహ యొక్క సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాహు కుంభరాశిలో మనకు ఒకటిన్నర సంవత్సరం వరకు ఉంటుంది. ఇక నుంచి ఏదైతే రాహు యొక్క ప్రభావం ఉందో అది అన్ని రాశుల వారికి ఆ ప్రభావంలో మార్పు అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా రాహుగ్రహం గురించి కనుక ఒకసారి మనము గమనించినట్టయితే రాహుగ్రహము పాపగ్రహము. అయితే ఈ రాహుగ్రహం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి ఫలితాలు కూడా కలుగుతాయి. అంటే కొన్ని పాజిటివ్ ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ రాహుగ్రహం వల్ల ఏదైతే మనం చేయలేమో అది మనం చేయగలుగుతాము. అంటే ఒకవేళ రాహుగ్రహం కనుక మన యొక్క జాతకంలో కానీ లేదా గోచార రీత్యా కానీ మనకు అనుకూలంగా ఉన్నట్టయితే ఏదైతే మనం ఇన్ని రోజులు చేయలేమో, ఏదైతే మన వల్ల కాదు అని అనుకున్నామో అలాంటి గొప్ప గొప్ప కార్యాలు కూడా వీరు మొదలు పెట్టగలుగుతారు. వాటిని పూర్తి చేయడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల రాహుగ్రహం యొక్క ప్రభావము, రాహుగ్రహం యొక్క సంచారం అనేది చాలా ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. అయితే ముఖ్యంగా ఇప్పుడు రాహు మనకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఇది కాలపురుషుని యొక్క కుండలిలో పదకొండవ స్థానము, అంటే లాభస్థానము. అంటే లాభస్థానంలో రాహు యొక్క సంచారం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యమైనటువంటి విషయము. అదేవిధంగా మనకు ఈ రాహు శని యొక్క రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఏంటి, మనకి ఏదైతే కుంభరాశి ఉందో కుంభరాశి శని యొక్క రాశి. అదేవిధంగా శని గ్రహము రాహుగ్రహానికి మిత్రత్వం ఉంటుంది. కాబట్టి రాహు ఈ రాశిలో బలవంతుడుగా ఉంటాడు, చక్కటి ఫలితాలు అనేవి మనకి కలగజేస్తాడు. ఇక చూసినట్టయితే కుంభరాశి కూడా మనకు ముఖ్యంగా కుంభరాశి యొక్క ఫలితాలను కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కుంభరాశి ఒక లోతైనటువంటి రాశి, అంటే డీప్ థింకింగ్ ఉన్నటువంటి రాశి. అదేవిధంగా వాయుతత్వ రాశి. ఈ రాహు కూడా ఎప్పుడు కానీ అవుట్ ఆఫ్ the box ఉంటాడనమాట. అంటే ఏదైతే సహజ సిద్ధంగా కాకుండా మరి ఒక ముఖ్యంగా అవుట్ ఆఫ్ the box ఆలోచించే విధంగా ఉంటాడు. కాబట్టి ప్రజలందరూ అంటే ఎవరైనా అన్ని రాశుల వారు ముఖ్యంగా ఏదో కొత్త విషయాన్ని నేర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది, కొత్త విషయాల గురించి ఆలోచించేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్త టెక్నాలజీస్ కూడా, ఇప్పుడు మనం ఏదైతే ఏఐ అనుకుంటున్నామో లేదా ఎలక్ట్రానిక్స్ టెక్నాలజీస్, ఇలాంటివి కొత్త కొత్త టెక్నాలజీస్ కూడా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల అందరూ నేర్చుకోవడం లేదా వాటి వైపు ఆసక్తి చూపించడం లాంటివి తప్పకుండా జరిగే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా సోషల్ నెట్వర్క్ అనేది పెరుగుతుంది. ఏదైతే ఇంకా సోషల్ మీడియా, సోషల్ నెట్వర్కింగ్ ఈ ఇలాంటివి చాలా పెరుగుతాయి. ఎందువల్లంటే మనకు పదకొండవ రాశి ముఖ్యంగా నెట్వర్కింగ్ సంబంధించినటువంటి రాశి, స్నేహితులకు సంబంధించినటువంటి రాశి, అందులో రాహు అనేది మనకు సంచారం జరుగుతుంది. కాబట్టి ఈ సోషల్ మీడియా, సోషల్ నెట్వర్కింగ్ లాంటివి కూడా చాలా ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా మనకి ఈ రాహు గ్రహం వల్ల కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఈ రాహు గ్రహం యొక్క సంచారము కుంభరాశిలో చాలా చక్కగా ఉంటుంది. శని రాశి కాబట్టి ఈ రాహుగ్రహానికి అనుకూలమైనటువంటి రాశిలోనే సంచారం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఈ రాశి యొక్క మనకు రాహు యొక్క సంచారము. అయితే ఈ సంచారము ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాము. మకర రాశి వారికి ఈ రాహుగ్రహము కుంభరాశిలో సంచారం చేస్తున్నప్పుడు, అంటే మే పద్దెనిమిది తర్వాత కుంభరాశిలో సంచారం చేస్తున్నప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే ఈ మకర రాశి వారికి రెండవ స్థానంలో ఈ యొక్క రాశి యొక్క సంచారం అనేది ఉంటుంది. అయితే రెండవ స్థానంలో కాస్త మీ యొక్క మాట తీరును చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ఈ రాహు రెండవ స్థానంలో ఉండడం వల్ల ధనలాభం ఉంటుంది, చక్కటి ధన సంపాదన, ఫైనాన్షియల్ విషయంలో గెయిన్స్ అనేవి ఉంటాయి. అయితే మీ మాట విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంటుంది. అంటే మీరు ఏదో ఒకటి చెప్తారు ఫ్యామిలీలో కానీ స్నేహితులతో కానీ, అది వేరేలాగా మిగతా వారికి అర్థమవుతుంది. తద్వారా అది బ్యాక్ ఫైర్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానివల్ల మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. కాబట్టి ఎప్పుడైతే మాట మాట్లాడుతున్నప్పుడు కాస్త ఆచి తూచి మాట్లాడండి, మాట తీరు మృదువుగా ఉండే ప్రయత్నం చేయండి. తద్వారా మకర రాశి వారు చక్కటి ఫలితాలు ఈ ఒకటిన్నర సంవత్సరం మీరు ముఖ్యంగా పొందగలుగుతారు. మీ యొక్క ఒపీనియన్స్ అనేవి, మీ యొక్క అభిప్రాయాలు అనేవి బ్లైండ్గా చెప్పకండి. ఎవరితోనైనా వాగ్వివాదాలకు వెళ్ళకండి, ఒపీనియన్స్ బ్లైండ్గా చెప్పకండి, జాగ్రత్తగా ఆలోచించండి. మాటలు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం వల్ల మకర రాశి వారు చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఎందువల్లంటే ఈ రాహు అనేది మాటను ట్విస్ట్ చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఒకటి చెప్తే అవతలి వ్యక్తికి ఒకటి అర్థమయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ధనలాభము మకర రాశి వారికి కనిపిస్తుంది. అదేవిధంగా మీ యొక్క కెరియర్లో కూడా చక్కటి ప్రోగ్రెస్ అనేది ఈ రాహు యొక్క సంచారం వల్ల ఉంటుంది. కుటుంబంలో కూడా చాలా చక్కగా చక్కటి ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. ఆరోగ్యం కూడా తప్పకుండా మెరుగుపడేటటువంటి అవకాశాలు మనకు అధికంగా మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఈ రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. అయితే ఈ రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఎటువంటి రెమెడీస్ చేసుకోవడం వల్ల మనకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయో ఒకసారి చూసినట్టయితే, ముఖ్యంగా గోమాతకి గడ్డిని తినిపించడం వల్ల, అంటే గ్రీన్ గ్రాస్ తినిపించడం వల్ల ఈ రాహు వల్ల కలిగేటటువంటి ఫలితాలు మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. అంటే గోమాత సేవ చేయడం వల్ల మనకు రాహు వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇక చూసినట్టయితే నల్లని బ్లాంకెట్స్ మనము బీదలకు దానం చేయడం వల్ల కూడా మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏదైతే చెడు మనకు ఫలితాలు అనేవి తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు ముఖ్యంగా ఈ రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో, అంటే అవసరమైనటువంటి వారికి ఈ విద్యకు సంబంధించినటువంటి వస్తువులు, అంటే ఏదైనా పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, పెన్సిల్ కానీ అలాంటివి దానం చేయడం వల్ల కూడా మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా ఈ రాహుగ్రహ బీజ మంత్రము మనము నూట ఎనిమిది సార్లు కనుక ప్రతిరోజు పఠించినట్టయితే ఏదైతే మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఆ బీజ మంత్రం కనుక మనం చూసినట్లయితే ఓం భ్రాం భ్రీం బ్రౌం సహా రాహవెన్ నమః అనేటటువంటి బీజ మంత్రము నూట ఎనిమిది సార్లు మనకు సూర్యాస్తమ సూర్యాస్తమయం తరువాత కనుక పఠించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. దీని ద్వారా రాహు వల్ల కలిగేటటువంటి చెడు ఫలితాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అయితే ఉపవాసాలు ఉండేవారు కూడా ముఖ్యంగా మనము ఆదివారం కనుక ఉపవాసం చేసినట్టయితే వీరికి రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు. ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా మీరు ఆల్కహాల్ సేవించేటటువంటి అలవాటు కనుక ఉన్నట్టయితే వాటిని తగినంతగా, అంటే ఎంత మీకు సాధ్యమైనంత వరకు వాటిని మానుకోవడం మంచిది. ఒకవేళ మానుకోని పరిస్థితులు కనుక ఉన్నట్టయితే ఎంత తక్కువగా సేవిస్తే అంత ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనము ఏదైతే రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. ఇక మనం గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే, రాహు యొక్క స్థితి చాలా చక్కగా ఉన్నట్టయితే మీకు గోచారంలో రాహుగ్రహం యొక్క ప్రభావము అంతగా అనుభవంలోకి రాదు అని గుర్తించండి. ఇవి స్థూలంగా మనకి రాహుగ్రహం యొక్క కుంభరాశిలో సంచారం చేయడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.